రాగి పాత్రల విలువ మనకు తెలియకపోవచ్చు, కానీ మన పూర్వీకులకు బాగా తెలుసు అని చెప్పచ్చు. మన దేశంలో శతాబ్దాలకు మునిపే నీరును శుభ్రపరిచేందుకు రాగి పాత్రలు వాడేవారట. రాగి చెంబులతో నీరును త్రాగేవారట. మరి పురాతన కాలం నుంచి రాగి చెంబులు వాడటానికి కారణాలు లేకపోలేదు. అవేంటో ఓసారి ఇప్పుడు మనం చూద్దాం. సూర్యకిరణాలు రాగి పాత్రలపై పడినప్పుడు సంభవించే రసాయన క్రియ కారణంగా అందులోని సూక్ష్మక్రిములు చనిపోతాయి. రాగి పాత్రలో నీటిని తాగడం వల్ల అనారోగ్య సమస్యలకు దాదాపుగా దూరంగా ఉండొచ్చు. శరీరంలో copper నిల్వలు తగ్గిపోవడం వల్ల థైరాయిడ్ సమస్య వస్తుంది. రాగి పాత్రలో నిల్వ ఉంచిన నీరు తాగితే నీటిలోని అయానికత వల్ల శరీరంలో copper నిల్వలు పెరుగుతాయి. ఫలితంగా థైరాయిడ్ సమస్యలను నివారించవచ్చు. అజీర్తి, కడుపులో మంట, ఎసిడిటీ మొదలైన జీర్ణ సంబంధ సమస్యలతో బాధపడేవారు రాగి చెంబులో నీరు తాగితే ఫలితం ఉంటుందట. అలాగే మెదడుకు సంకేతాలను అందించడంలో తోడ్పడే న్యూరాన్లకు కవచంలా ఉపయోగపడే మైలిన్ తొడుగులు తయారు కావడానికి రాగి పాత్రలో ఉంచిన నీరు చాలా ఉపయోగపడుతుందని, పైగా నీటిలో ఉండే చెడు బ్యాక్టీరియాను నాశనం చేస్తుందట. నీటి ద్వారా వ్యాపించే డయేరియా వంటి వ్యాధులు రాకుండా చేయడంలో ఇది సహాయపడుతుంది. శరీరంలోని రక్తపోటు, గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చేయడంలో copper తన వంతు పాత్ర పోషిస్తుంది. అలాగే శరీరంలో క్యాన్సర్ కణాలు ఏర్పడకుండా నివారిస్తుంది. అంతేకాదు బరువు తగ్గిస్తుంది. ఎముకలు పటిష్టత, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వంటి సమస్యలను నివారించడంలో రాగి పాత్రలో నీళ్లు ఎంతగానో ఉపయోగపడతాయి అన్నట్లుగా చెబుతున్నారు శాస్త్రవేత్తలు. మేమందిస్తున్న ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా, అన్ని సోషల్ నెట్వర్క్స్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Telugu Mojo Kathalu ఛానల్.